ఈ వీడియోలో మనము డిఎస్సికి సంబంధించి విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనేటువంటి సబ్జెక్టుకు సంబంధించి సమ్మిళిత విద్య అనేటువంటి పాఠ్యాంశానికి సంబంధించిన బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. ఒకసారి బిట్స్ చూద్దాము. ఆర్సిఐ అనే సంస్థ ఏర్పాటైన సంవత్సరం పంతొమ్మిది వందల అరవై ఆరు, పంతొమ్మిది వందల ఎనభై రెండు, పంతొమ్మిది వందల ఎనభై ఆరు, పంతొమ్మిది అరవై ఎనిమిది. పంతొమ్మిది ఎనభై ఆరు. ప్రత్యేక అవసరం కల సంస్థ N R B C, S R B C, K G B Vs, R C I. R C I. Deen Dayal Upadhyaya Institute for the Physically Handicapped సంస్థ ఇచ్చట కలదు. డెహ్రాడూన్, న్యూఢిల్లీ, చెన్నై, బెంగళూరు. న్యూఢిల్లీ. అల్బినిజం అంటే వినికిడి లోపం, దృష్టి లోపం, మందబుద్ధి, ఒక రకమైన రంగు లోపం. ఒక రకమైన రంగులోపం. దూరదృష్టిని కొలుచుటకు వైద్యులు ఉపయోగించేది Snellen's, Keystone test of vision, orthorator, పైవన్నీ. స్నెలెన్స్. దృష్టి లోపాన్ని కార్టీ ఎన్ని రకాలుగా వర్గీకరించారు? ఆరు, నాలుగు, ఐదు, మూడు. నాలుగు రకాలుగా వర్గీకరించారు. దృష్టి క్షేత్రం పరిధి ఇరవై డిగ్రీలు మాత్రమే ఉంటే బుద్ధిమాంద్యం, ఆటిజం, అంధత్వం, పాక్షిక దృష్టిలోపం. అంధత్వం. సామాన్య వినికిడి సామర్థ్యం ఫిఫ్టీ సిక్స్ డెసిబుల్స్ నుంచి seventy decibels, thirty four decibels నుంచి fifty one decibels, ten decibels నుంచి కన్నా తక్కువ, ఫిఫ్టీ సిక్స్ డెసిబుల్స్ నుంచి ట్వంటీ డెసిబుల్స్.
ఫిఫ్టీ డెసిబల్స్ నుంచి ట్వంటీ డెసిబల్స్. పీడబ్ల్యూడి యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై ఐదు వీరికి సంబంధించినది. విద్యాశాఖ, ప్రతిభావంతులకు, వికలాంగులకు, పైవన్నీ. విద్యాశాఖ. అసమాన ఎండోక్రైన్ వల్ల ఏర్పడే వ్యాధి schizophrenia, phobia, phenylketonuria, microcephaly. Phenylketonuria. కింది వానిలో సమ్మిళిత విద్య నమూనా resource, internet, home based education, పైవన్నీ. పైవన్నీ. Resource, internet, home based education. Down syndrome దీనివల్ల సంభవిస్తుంది. క్రోమోజోమ్లలో సవ్యంగా లేకపోవడం, మేనరికం, గర్భసంచిలోని సమస్య, పైవన్నీ. క్రోమోజోమ్లలో సవ్యంగా లేకపోవడం. బుద్ధిహీనుల ప్రజ్ఞాలబ్ధి fifty to seventy, twenty to fifty, sixty to eighty, sixty to seventy. A fifty to seventy. Thyroxine hormone లోపం వల్ల కలిగే మానసిక లోపం వల్ల కలిగే వ్యాధి. థైరాక్సిన్ లోపం వల్ల కలిగే మానసిక లోపం వల్ల కలిగే కలిగిన వ్యాధి cranial anomalies, phenylketonuria, cretinism, Down syndrome. Cretinism. మా ఛానల్ లక్ష సబ్స్క్రైబర్స్కు దగ్గరగా ఉంది కాబట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయగలరని కోరుచున్నాను. ఆటిజం అనేది ఒక శారీరక వైకల్యం, మానసిక వైకల్యం, భౌతిక వైకల్యం, భాషా వైకల్యం.
శారీరక వైకల్యం. కేజీబీవి యొక్క లక్ష్యం నమోదు నిలకడ, ఉన్నత పాఠశాల స్థాయిలో బాలికల డ్రాపౌట్ అరికట్టుట, బాలికల బాలికలు పూర్తికాలం చదువు కొనసాగేటట్లు చూచుట, పైవన్నీ. పైవన్నీ. నమోదు నిలకడ, ఉన్నత పాఠశాల స్థాయిలో బాలికల డ్రాపౌట్ను అరికట్టుట, బాలికలు పూర్తికాలం చదువు కొనసాగించేటట్లు చూచుట. ఓకే, ఇవన్నీ కూడా. ఆర్ఎంఎస్ఏ ఏ ఏ తరగతుల అభ్యున్నతికి కృషి చేస్తుంది? ఐదు నుంచి ఏడు తరగతులు, ఎనిమిది నుంచి తొమ్మిది తరగతులు, తొమ్మిది నుంచి పది తరగతులు, మూడు నుంచి ఐదు తరగతులు. తొమ్మిది నుంచి పది తరగతులు. కింది వానిలో ఆర్ఎంఎస్ఏ లక్ష్యాలు: రెండు వేల పదిహేడు నాటికి సెకండరీ విద్యను అందుబాటులోకి తీసుకురావడం, రెండు వేల ఇరవై నాటికి వంద శాతం నిలుపుదల సాధించుట, ఐదు సంవత్సరాలలో సెకండరీ పాఠశాల ఆవాస ప్రాంతానికి దగ్గరగా ఏర్పాటు చేయటం ద్వారా డెబ్భై ఐదు శాతం సాధించుట. పైవన్నీ. పైవన్నీ అంటే ఆర్ఎంఎస్ఏ లక్ష్యాలు రెండు వేల పదిహేడు నాటికి సెకండరీ విద్యను అందుబాటులోకి తీసుకురావడం, రెండు వేల ఇరవై నాటికి వంద శాతం నిలుపుదల సాధించుట, ఐదు సంవత్సరాల్లో సెకండరీ పాఠశాలను ఆవాస ప్రాంతానికి దగ్గరగా ఏర్పాటు చేయటం ద్వారా డెబ్భై ఐదు శాతాన్ని సాధించుట. సో ఇవి సమ్మిళిత విద్య అనేటువంటి పర్స్పెక్టివ్ సబ్జెక్టుకు సంబంధించిన బిట్స్. సో నెక్స్ట్ వీడియోలో తదుపరి లెసన్ యొక్క బిట్స్ను నేను అప్లోడ్ చేస్తాను. సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితేనే మేము వన్ ల్యాక్ సబ్స్క్రైబర్కు చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా తప్పకుండా వీడియోను లైక్ చేయగలరు.